Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
గీతా జయంతి హిందూ పవిత్ర గ్రంథమైన భగవద్గీత పుట్టినరోజు. ఇది భారతదేశం ప్రపంచవ్యాప్తంగా హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు జరుపుకుంటాం. భగవద్గీత అందరూ అనుకున్నట్టు హిందూ మతానికి మాత్రమే చెందిన గ్రంథం కాదు. అది లోకైక మత గ్రంథం. ఏ ఒక్క దేశానికో ప్రాంతానికో పరిమితం కాదు. మానవాళి అందరూ ఆచరించవలసిన నియమావళి. భగవద్గీత సాక్షాత్తు పరమాత్మ అవతారమైన శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించిన యోగశాస్త్రం. గీతలు ఎన్నో ఉన్నాయి. అష్టావక్ర గీత, అవధూత గీత, రుభు గీత, శివగీత, ఇంకా ఎన్నో గీతలున్నాయి. కానీ భగవద్గీతకున్న ప్రాశస్త్యం ఆ గీతలకు లేదు. గీత ఉపనిషత్తుల సారం. అయితే భగవద్గీత మనం ఎందుకు అధ్యయనం చేయాలి? పారాయణం చేస్తే మనకు వచ్చే లాభం ఏంటి అంటే, ఆధునిక శాస్త్ర విజ్ఞానం మనకు ఎన్నో సౌకర్యాలు కలిగించింది. సుఖంగా జీవనం గడపడానికి ఎన్నో వసతులు చేకూర్చింది. వేగంగా ప్రయాణం చేయడానికి, సుఖంగా ప్రయాణం చేయడానికి సాధనాలు సమకూర్చింది. ఇన్ని సుఖాలు భోగభాగ్యాలు ఉన్నా మానవుడు నిరంతరం ఏదో వెలితితో బాధపడుతున్నాడు. ఉన్నది చాలదు, ఈ సుఖం కాదు, ఇంకా ఏదో కావాలి అనే మోహంలో పడుతున్నాడు. తన మనస్సు అల్లకల్లోలం చేసుకుంటున్నాడు. ఈ రోజుల్లో ఎంతో ధనం, హోదా, భోగభాగ్యాలు ఉన్నా మానసిక శాంతి లేక, ప్రశాంతత లేక ఎంతోమంది బాధపడుతున్నారు. దానికి కారణం వారి అవిద్య. ఈ అవిద్య పోవాలంటే ఉపనిషత్తుల సారమైన భగవద్గీతను అధ్యయనం చేయడం ఒక్కటే మార్గం. గీతను కేవలం అధ్యయనం చేయడమే కాదు, దానిని ఆచరించాలి అని అందరూ తెలుసుకోవాలి. కేవలం భగవంతుని మీద భక్తుంటే చాలదు. సాటి మానవుల మీద, సాటి ప్రాణుల మీద జాలి, దయ, కరుణ కలిగి ఉండాలి. అన్ని ప్రాణుల్లో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. సాటి మానవులను ద్వేషిస్తే, సాటి ప్రాణులను హింసిస్తే అది పరమాత్మను ద్వేషించినట్టు, హింసించినట్టు అవుతుందని బోధిస్తుంది గీత. మనస్సును ఎల్లప్పుడూ నిర్మలంగా ఉంచుకోవాలి. సుఖదుఖములను, జయాపజయములను, లాభనష్టములను సమంగా చూడగలిగి ఉండాలి. అప్పుడే మనసు ప్రశాంతంగా ఉంటుంది, నిర్మలంగా ఉంటుంది. మానవులలో ఉన్న అహంకారము, భేదభావము అన్ని అనర్థాలకు మూలం. సమత్వమే ప్రశాంతతకు మూలం అని బోధిస్తుంది గీత. మనలో అనునిత్యం మంచి చెడుల మధ్య జరిగే సంఘర్షణే మహాభారత యుద్ధం. మంచి పాండవులైతే చెడు కౌరవులు. మనలో సంఘర్షణ తలెత్తినప్పుడు నివారణోపాయం చూపేది భగవద్గీత. అందుకని ప్రతి ఒక్కరూ విద్యార్థి దశ నుండి భగవద్గీతను చదవడం అలవాటు చేసుకోవాలి. ప్రతి ఒక్కరిలో ధైర్యాన్ని, స్థైర్యాన్ని నింపి వెన్నుతట్టి నిలబెట్టేది, ప్రోత్సహించేది భగవద్గీత.